దేవుడు పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాం. గడిచిన సంవత్సరం నుండి ఇంతవరకు మనల్ని కాచి కాపాడి ఈ సంవత్సరం చివరి మాసం వరకు మనల్ని కాపాడిన దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మన దేవుడు సర్వశక్తి గల దేవుడు, సర్వాంతర్యామి అయిన దేవుడు, సర్వమానవుడిగా దైవత్వం కలిగి ఉనికిలోనికి వచ్చిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మన దేవుడు పరిపూర్ణ మానవుడు, పరిపూర్ణ దేవుడు అయినప్పటికీ అసాధారణమైన గర్భంలో కన్యమరియా గర్భంలో జన్మించి ఉన్నాడు. ఒక దైవ కుమారుడు, దైవత్వం కలిగి దేవుని కుమారుడుగా, సన్ ఆఫ్ గాడ్గా, ఈ లోకంలో మనుష్య కుమారుడుగా, రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా ఈ లోకానికి రాలేదు. కానీ దేవుని మరణము, దేవుని పునరుత్థానం దేవుని లేఖనానుసారంగా జరిగి ఉన్నాయి. దేవుడు ఈ లోకానికి దేవుడు వాగ్దాన పుత్రుడుగా, వాగ్దాన నెరవేర్పు జరగడానికే ఈ లోకానికి మనుష్య కుమారుడుగా, దేవుని కుమారుడుగా కన్య గర్భం ద్వారా రావడం జరిగింది. లేఖనాలు కొట్టివేయటకు రాలేదు, కానీ దానిని నెరవేర్చడానికే వచ్చినానని దేవుని వాక్యము సెలవిస్తుంది. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఇరవై మూడు వచనంలో చూసినట్లయితే కన్య మరియా గర్భాన జన్మించాలని లేఖనాలు సెలవిస్తుంది కనుక పరిశుద్ధాత్మ శక్తితో, పరిశుద్ధాత్మ వాక్కు ద్వారా ఏ విధంగా కన్యమరియా గర్భాన యేసుక్రీస్తు జన్మించినాడు, ఇమ్మానుయేలు దేవుడుగా ఏ విధంగా ప్రజలందరికీ తెలియచేయబడినాడో మనకి లేఖనాలు సెలవిస్తుంది. కన్యక కుమారుణ్ణి కనాలని, ఆయనే క్రీస్తుని మరియా గర్భంలో జన్మించాలని లేఖనాలు సెలవిస్తున్నాయి. దీని ద్వారానే రావాలి. అసాధారణమైన కార్యాలు, అసాధారణమైన శక్తితో, అసాధారణమైన బలముతో, అసాధారణమైన దైవిక వాక్కుతో ఏ విధంగా దేవుని కార్యాలు చేయుటకు దేవుని శక్తితో, దేవుని బలముతో ఈ లోకానికి రాలేదు. కానీ మానవుడిగా వచ్చి కన్యకు జన్మించి దైవత్వం నిరూపించుటకే ఒక మానవుడిగా ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరంలో ఉండి తన దైవత్వాన్ని సర్వమానవాళికి పంచి ఇచ్చినాడు. యేసు పాపరహితుడు, భూమి మీదికి పాపరహితుడుగానే వచ్చినాడు. రోమా ఐదు పన్నెండులో మనకి దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రవచనాల నెరవేర్పుగా యెషయా ఏడు పద్నాలుగులో, అదేవిధంగా మీకాలో, మత్తయిలో ఇంకా చూసినట్లయితే అనేక భక్తులు, అనేక ప్రవక్తలు ప్రవచించినట్లు యేసుక్రీస్తు జన్మ గురించి మనకి కనబడుతుంది. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడవు తండ్రి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుడు గొప్ప శక్తి గల దేవుడు. ఆయన అసాధారణమైన కార్యాలు చేయుటకు అసాధారణమైన వ్యక్తిగా ఈ లోకంలో జన్మించి ఉన్నాడు.